ఈ లోకంలో, ఈ తరంలో, ఈ కాలంలో, ఈ రోజుల్లో, ఈ సమయంలో రావలసిన చిత్రం, చూడాల్సిన చిత్రం, విజయం సాధించాల్సిన చిత్రం. ఇంత మహాద్భుతమైన చిత్రాన్ని మనకు అందించిన దర్శకులు ప్రశాంత్ వర్మ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు కాదు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, ప్రతి ఒక్కరికి నా అభినందనలు, శుభాకాంక్షలు. నిర్మాతలకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. ఈ లోకంలో, ఈ తరంలో, ఈ కాలంలో, ఈ రోజుల్లో, ఈ సమయంలో రావలసిన చిత్రం, చూడాల్సిన చిత్రం, విజయం సాధించాల్సిన చిత్రం. ఇంత మహాద్భుతమైన చిత్రాన్ని మనకు అందించిన దర్శకులు ప్రశాంత్ వర్మ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు కాదు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, ప్రతి ఒక్కరికి నా అభినందనలు, శుభాకాంక్షలు. నిర్మాతలకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు.